Shravan గారు, రచన రెడ్డి గారు, మీకు గుర్తుండే ఉంటుంది, జనవరి తొమ్మిది మొదటిసారి కేసీఆర్ విచారణకు వెళ్ళారు, KTR గారు ఏసీబీ విచారణకి. అప్పుడు కూడా మీరే ముగ్గురు ఇక్కడ ఉన్నారు స్టూడియోలో. అప్పుడు కూడా మనం చర్చించాం జనవరి తొమ్మిది రోజు కూడా, ఇందులో అవినీతి ఉందా లేదా, అప్పటి ప్రశ్న ఇప్పటి ప్రశ్న మళ్ళీ అదే. అసలు ఎందుకు ఈ విచారణ జరుగుతుంది? అప్పుడు ఏడు గంటలు, ఇప్పుడు ఏడు గంటల విచారణ ఏంటి? అసలు ఇందులో అవినీతే లేని కేసులో విచారణ జరుపుతున్నారంటూ బీఆర్ఎస్ అంటుంది. ఏం లేకపోతే విచారణకు వంద సార్లు పిలిచినా రావచ్చు కదా, ఎందుకు మీకు ఉలిక్కిపాటు అని కాంగ్రెస్ అంటుంది. ఒక అడ్వకేట్గా, అదేవిధంగా బీజే అఫ్ కోర్స్ బీజేపీ నాయకురాలు కూడా మీరు, అయినా అడ్వకేట్గా చెప్పండి, మీతోనే ముందు మొదలు పెడదాం. మీరు కూడా ఆ రోజు నాకు బాగా గుర్తు అవినీతి లేదనే అన్నారు. అసలు ఏంటి ఏసీబీ విచారణ అనేది కక్ష సాధింపు అని బీఆర్ఎస్ వాదన కరెక్టా, లేదంటే కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టు దీనివల్ల ఖచ్చితంగా ఇందులో అవినీతి జరిగింది, ఇల్లీగల్గా డబ్బులు విదేశాలకు పంపారు అనేది కరెక్టా? మీరు దేన్ని సమర్థిస్తారు? ఈ వ్యవహారం మొత్తంలో మీ ఒపీనియన్ చెప్పండి.
నేను ఆ, అందరికీ నమస్కారం అండి. ప్యానెల్ మీద ఉన్న ఆ, బాసోజ్ ఆ, ఆ, శ్రవణ్ గారికి, మీకు అండ్ ట్వంటీ ప్రేక్షకులకు.
నమస్కారం అండి.
అండ్ అయితే ఇక్కడ నేను ఆ రోజు చెప్పింది ఈ రోజు కూడా అంటున్నానండి. అంటే నాకు పర్సనలీ, అంటే నేను ఇది ఇది ఒక బీజేపీ స్పోక్స్ పర్సన్ గా కాకుండా అడ్వకేట్ గా ఫస్ట్ మాట్లాడుతున్నా. ఇక్కడ ప్రైమా ఫేషియా అన్నది చూపెట్టాలి. అంటే ఇప్పుడు ఇప్పుడు మన కాంగ్రెస్ స్పోక్స్ పర్సన్ వచ్చిన తర్వాత మీరు కూడా ఇంకో కేసులో ఇలా చేసిండ్రు కదా అంటే అక్కడ ప్రైమా ఫేషియా అయింది. పుట్టలు పుట్టలు ఎవిడెన్స్ మీరే, అంటే జర్నలిస్టే మన మా ముందట పెట్టిండ్రు. అంటే మీరు ఏ న్యూస్ ఛానల్ అయినా చూడండి. సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు ఒక యాభయో యాభై ఒకటో నలభై ఎనిమిదో ఏందో, అంటే that figure keeps changing అక్కడక్కడనే, ఇన్ని కోట్లు అక్కడ ఎర్నెస్ట్ మనీగా వెళ్ళినాయి అని చెప్పేసి. ఏంది సెకండ్ టైం ఫార్ములా ఈ రేస్ కోసం. ఆ ఎర్నెస్ట్ మనీగా వెళ్ళిన తర్వాత అన్ని ఓకే అయినాయి. అంటే like they were ready. And and మొన్నటి దాకా కూడా, అంటే ఇది లాస్ట్ ఇయర్ ఆ మనకందరికి తెలిసి దీన్ని దీన్ని ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది అని అన్న దాకా కూడా ఫార్ములా ఈ ఆర్గనైజర్స్ ఎవరికైతే ఈ ఈ direct account to account transfer, నేను అకౌంట్ టు అకౌంట్ ట్రాన్స్ఫర్ ని స్ట్రెస్ చేస్తున్నాను.
అవును,
ఎందుకంటే ఇక్కడ మీరు మీరు మీకు గుర్తుంటే ఒక సందర్భంలో ఈడీ కూడా దీంట్లో ఎంటర్ ఎంటర్ అయ్యి వాళ్ళు కూడా విచారణ చేస్తున్నాము అన్నట్టు ఎందో ఆ ఒక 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 స్టేట్మెంట్ ఇచ్చిండు.
ఇన్వాల్వ్ అవుతుంది అని వచ్చినాయి వార్తలు. అవును అవును
So account to account transfer from one government అంటే entity to the organizing ఆర్గనైజింగ్ హెడ్ కమిటీనో what ever ఇక్కడ జరిగింది. సో అది ఎర్నెస్ట్ మనీ. మనము మనం కాంట్రాక్ట్ లో ఎప్పుడైనా ఆ కాంట్రాక్ట్ అమౌంట్ ఒకటి ఉంటది, కానీ కాంట్రాక్ట్ లో మేము కానీ కాంట్రాక్ట్ ని మేము సీరియస్ గా తీసుకొని మేము ముందటికి వెళ్తున్నాము అని చెప్పేసి ఎర్నెస్ట్ మనీ పేమెంట్ ఉంటది.
అవును.
అంటే కమర్షియల్ కాంట్రాక్ట్స్ లో ఇట్లనే ఉంటది. సో ఇక్కడ ఆ ఎర్నెస్ట్ మనీగా వీళ్ళు పంపించడం జరిగింది. ఆ పంపించిన దాంట్లో ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఏంటి, క్యాబినెట్ ఆమోదము, క్యాబినెట్ ఆమోదం అయిన తర్వాతనే పంపించాలి అదంతా. అయితే నా ప్రశ్న ఏంటంటే, ఒకసారి కాంట్రాక్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, సక్సెస్ఫుల్లీ ఇంప్లిమెంట్ అయింది, ఒకసారి అయితే మన దగ్గర ఫార్ములా ఈ అయింది అనుకుంటా, కరెక్ట్?
అవును అవును ఒకసారి అయింది, అయింది.
సో సో ఒకసారి కాంట్రాక్ట్ స్టార్ట్ అయింది, సక్సెస్ఫుల్లీ ఇంప్లిమెంట్ అయింది, అదే దాన్నే కొనసాగిస్తూ the second
correct
leg of that Formula E was in the process of negotiation. So నా అంచనా అంటే, in my legal opinion, once a contract has started, completed and successfully completed, the second leg of the same contract would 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 be a continuation of that contract.
Madam, మీరు చెప్పింది కరెక్ట్.
అంటే
అయితే ఇందులో ఒక చిన్న పాయింట్ మీకు మీకు కంటిన్యూకి యాడ్ చేస్తున్నాను నేను.
అవును
అంటే సెకండ్ ఫార్ములా ఈ రేస్ కోసం గ్రీన్ కో కంపెనీ దానిలో స్పాన్సర్షిప్కు ముందుకొచ్చింది.
అవును
అది ఆ తర్వాత వెనక్కి వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్ళిపోతే నలభై నాలుగు కోట్లు మేము కట్టామనేది ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం, ఇప్పుడు KTR చేస్తున్న వాదన. అయితే గ్రీన్ కో ఎందుకు వెళ్ళిపోయింది అనేది కూడా ఇక్కడ ప్రశ్న అవుతుంది.
అవును
ఎందుకు అవుతుందంటే గ్రీన్ కో కాంట్రాక్ట్ నుంచి పక్కకు తప్పుకొని ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీఆర్ఎస్కు లబ్ధి చేకూర్చింది. అది అట్లా దాని నుంచి డబ్బులు తీసుకున్నందుకు ప్రతిఫలంగా ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది ఈ ఫార్ములా ఈ రేస్కి అనేది ప్రధానంగా వస్తున్న అలిగేషన్ ఇప్పుడు.
ఎలక్ట్రల్ ఎలక్ట్రల్ బాండ్స్ కి డబ్బులు ఇవ్వడంలో తప్పు ఎక్కడ ఉందండి? I'm asking as a lawyer, ఎక్కడ ఎక్కడ తప్పు ఉంది? ఎలక్ట్రల్ బాండ్స్ ఒక ప్రాపర్ యాక్ట్ కింద వచ్చినాయి.
అవును
ఎలక్ట్రల్ బాండ్స్ ఒక ప్రాపర్ చట్టము, విధానము, ఒక ఒక విధానపరమైన రూల్స్ కింద ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి. ఎలక్ట్రల్ బాండ్స్ అదేంది మన బ్రైబ్ కాదు.
కాదు, అయితే కాదు, కానీ ఇక్కడ గ్రీన్ కోకి ఈ రకంగా అంటే గ్రీన్ కో తప్పుకొని ఆ డబ్బులు ఫార్ములా ఈకి పెట్టాల్సిన డబ్బులను ఎలక్టోరల్ బాండ్ రూపంలో బీఆర్ఎస్కి ఇచ్చింది.
Electoral bonds are not.
ఇక్కడ అవినీతి అనేది ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు.
మళ్ళీ అట్లయితే మళ్ళీ అట్లయితే మళ్ళీ అట్లయితే అంటే ఈ ఈ ఈ ఈ ఇంటర్ప్రిటేషన్ తోని మనం వెళ్తే కళ్యాణ్ గారు, కాంగ్రెస్ పార్టీకి వచ్చిన వేలాది కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ కూడా వాళ్ళు వాపస్ ఇచ్చడానికి రెడీ ఉండాలి మళ్ళా.
అవును
ఎందుకంటే ప్రతి ప్రతి కార్పొరేట్ హౌస్ ఇచ్చిన ఎలక్ట్రల్ బాండ్స్ ఏదో ఒక దానికి లింక్ చేయొచ్చు.
Correct correct.
మనం Link పడి ఉంది అని నేను అనను, ఎందుకంటే నాకు తెలియదు. అంటే ఫర్ what all reasons వాళ్ళు ఆల్ట్రూయిస్టిక్ అంటే అంటే చారిటబుల్, నాకు ఈ పొలిటికల్ పార్టీ ఐడియాలజీ ఇంకేదో నచ్చి ఇచ్చిండ్రా లేకపోతే ఇంకో ఏ రీజన్ కోసం ఇచ్చిండ్రా అది మనకు తెలియదు.
Okay
But if that were the case, అంటే ప్రతి ఎలక్ట్రల్ బాండ్ పేమెంట్ కి, కోట్లాది పేమెంట్ కి ఒక రీజన్ ఉండే ఉంటది, లేకపోతే ఒక బ్లాక్ మెయిల్ క్విడ్ ప్రోకోనే ఉండే ఉంటది అంటే then please return all the money from the electoral bonds.
okay right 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 right
ఎందుకంటే మీ దగ్గర కూడా వేలాది కోట్లు అట్లా పడి ఉన్నాయి.
అవును రైట్ రైట్ రచన గారు
కాంగ్రెస్ పార్టీకి ఏం తక్కువ రాలేదు.
నేను సార్ ఇక మీరు ఇది
ఇంతకుముందే అన్న అన్న
హక్కు లేదని ఎవరు
చెప్పిందే చెప్తారు సార్, మీరు
మీరు చెప్పిందే చెప్తున్నారు.
అంటున్నారు దయాకర్
హక్కు
మీరు ఒక్క
గారు?
మాట్లాడుకోండి, మీరు
నిమిషం
హక్కు
రచన గారు
లేదు అని ఎవరు,
లేదని ఎవరు
మాట్లాడుకోండి
దయాకర్ గారు
అంటున్నారు?
సజ్జన్
హక్కు లేదు
ఒక్క నిమిషం ఒక్క
When
గారితో, కానీ
నిమిషం
అనేది ఎవరు చెప్పాలి?
it is a continuation of a contract, when it's a continuation of a contract, హక్కు ఎందుకు లేదు?
మీకు కాదు RBI RBI అనేది మీ ఆర్బీఐ కంటే మీరు తెలివి కల్లోళ్ళు,
థర్డ్ పార్టీ బదలాయింపు ఒక కాంట్రాక్ట్. దయాకర్ గారు చట్టం
ఆర్బీఐ కంటే తెలివి
రచ రచన
చట్టం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కల్లోళ్ళు మీరు.
అన్న
తర్వాత
దయాకర్ గారు చట్టం మీకు
అలవింగ్
థర్డ్ పార్టీ ఉండకుండా
మాట్లాడు మాట్లాడు.
ఎక్స్ప్లెయిన్ చేస్తా.
నేరుగా మీరే చేసి కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటప్పుడు చేసుకోవచ్చు.
కంటిన్యూయేషన్, అరే మీరు ఎంటర్ అయినప్పుడు నేను కూడా ఎంటర్ కావాల్సి వస్తుంది కదా.
ఇట్లాంటి మొండిగా మాట్లాడితే మనం ఏం మాట్లాడలేము కానీ
కంటిన్యూయేషన్ ఆఫ్ the contract లా మధ్యలో పార్టీలు మారినప్పుడు కొత్త కొత్త కాంట్రాక్ట్లు, కొత్త కొత్త విధానాలు ఉండయి. గడికి గడికి దెబ్బ దెబ్బకు క్యాబినెట్ ఆమోదాలు అవసరం ఉండయి. ఇక్కడ ఒక కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ, ఒక ఈవెంట్ కాంట్రాక్ట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది కాబట్టి ఒక
మనం కూడా అట్లనే చేస్తున్నాం. రాఫెల్ డీల్ అట్లనే చేసినట్టు వీళ్ళని కూడా చేయమని చెప్పు.
రైట్ దయాకర్ గారు ఇక్కడ
ఒక ఈవెంట్
ఏ ఇదంతా
దయాకర్ గారు మీరు ఆగురు జరా.
ఒక
దయాకర్ గారు
బ్రదర్, మీరు
ఈవెంట్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్
దయాకర్ గారు
ఇంకెవరినైనా ఫోన్ ఇన్లో తీసుకొని మాట్లాడండి, కానీ వీళ్లకు ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి వస్తే నేను అది మాట్లాడకుండా కూడా చేయొచ్చు మనం.
అయింది కాబట్టి దానికి సంబంధించిన ఇంకో ఈవెంట్ కి సంబంధించిన ఆనెస్ట్ మనీ ఇచ్చుడు అది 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 క్రిమినల్ ఎక్కడి నుంచి అయిందో మీరు చెప్పాలా.
దయాకర్ గారు
దానికి ఏసీబీ, ఎందుకంటే ఏసీబీ ఏసీబీ ఇన్వాల్వ్మెంట్ ఎందుకుందో
ఆ కాదు, గవర్నమెంట్ గవర్నమెంట్ పార్టీగా
కాదు అవినీతి దయాకర్ గారు
మీరు చెప్పాలా.
కాదు, ఒక్క నిమిషం
ఇది ఏం లేదు, చాలా కచ్చ.
ఇక్కడ మెయిన్ ప్రశ్న ఏంటంటే అవినీతి
దయాకర్
ఒక్క నిమిషం
లేదు,
గారు
brother. Code of conduct, election commission code
అవినీతి లేదు, ACB ఎందుకు వచ్చింది అనేది
ఏం code of conduct అయ్యా, ఏం మాట్లాడుతున్నావు సార్?
of conduct ఉన్నప్పుడు కట్టొచ్చా?
అన్న ఏం మాట్లాడుతున్నావే?
కాదు, కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు
ఏం కోడ్ ఏం కోడ్ ఆఫ్ కండక్ట్ అన్నా? నీకు ఆ కోడ్ ఆఫ్ కండక్ట్ లీగలీ లేదు, ఎక్కడా లేదు.
మరి నిన్ను ఎవరు ఇక నిన్నెవరు నిన్నెవరు నిన్ను కౌంటర్ చేస్తారు? ఇక ఇక ఇంత ఇంతలా KTR కంటే మీరే
It just procedural violation.
Correct
ఆ
దిగజారి
correct correct
procedural వైలేషన్ కూడా
మాట్లాడినప్పుడు ఇక మీకు ఎవరు మాట్లాడతారు? ఇంకా
correct
ఒక కాంట్రాక్ట్ మధ్యలో ఒక ప్రొసీజరల్ వైలేషన్ అయితే అది క్రిమినల్ ఎప్పటి నుంచి అయిందన్నా?
మధ్యలో కాదు, ఏ కాంట్రాక్ట్ అయినా single rupee president of India కూడా చేయడానికి లేదు,
అన్న ఒక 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 దయాకర్ గారు ఒక thirty
ఏం
తెలియకపోతే
second
అయ్యో ప్రెసిడెంట్
తెలుసుకోండి.
will you allow me thirty second అన్న ఒక మాట
of India దాకా పోయినావన్నా.
నో, మీరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోనే చేయాలి, తెలియకపోతే తెలుసుకోరి.
థర్టీ సెకండ్ అన్న.
కాదు కాదు దయాకర్ గారు అందులో అవినీతి ఎక్కడిది?
మళ్ళీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే
మీరు నాకు
వాళ్ళు తప్పు
అది
చెప్తున్నారా?
చేశారు అనుకుందాం, అవినీతి
పనికిరాదు. అది
మీరు నాకు చెప్తున్నారా?
ఏది? అవినీతి ఏది?
కోడ్ ఆఫ్ కండక్ట్ కాదు, కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండదు.
మీ మరి మీరు నువ్వు చెప్తున్నావా మాకేమన్నా? మాకంటే ఏమన్నా సీనియరా లేకపోతే నువ్వు చదువులో
కంటిన్యూయింగ్ కాంట్రాక్ట్ కి కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉండాల్సిన అవసరం లేదు.
అడ్వకేట్ లెక్క మాట్లాడుకుంటూ ఒకరి పక్షపాతంగా మాట్లాడేది మీరు.
మీరే రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు మళ్ళీ మళ్ళీ రైతు భరోసాలు ఇచ్చేటప్పుడు కూడా కోడ్ ఆఫ్ కండక్ట్ వైలేషన్ కిందనే ఇచ్చేసిండ్రు.
ఏ ఇదంతా వేస్ట్ బ్రదర్, మీరు మాట్లాడుకోరి, ఇదంతా వేస్ట్ చర్చ అది.
It is a continuation, it is a continuation of the
right Dayakar గారు
మీరు
existing one అని
ఫైనల్గా మీరు
మాట్లాడుకోరి,
చెప్పేసి.
దయాకర్ గారు
ఆమె ఈమె అంత
దాన్ని అలౌ చేసిండ్రు కూడా.
దయాకర్ గారు, రచన
ఇగో
దయాకర్ గారికి ఆన్సర్ లేదు.
గారు ఒక్క నిమిషం, రచన గారు ఒక్క నిమిషం, దయాకర్ గారు మీరు కంక్లూడ్ చేసి వెళ్ళండి, వెళ్ళండి, మీరు చెప్పేది
ఈమెలాగా ఇప్పుడు ఆమెలాగా మనం ఏం ఇష్టం వచ్చినట్టు మాట్లాడలేము.
అరే
చెప్పేళ్ళండి, ఒక్క నిమిషం.
విన్నావా? వినండి ఒక్క నిమిషం. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉన్నప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సింగిల్ రూపీ తీసుకుంటే ఎలక్షన్ కమిషన్ కి చెప్పాలనేది చెప్పిన. గట్లేమున్నది అన్నాక ఆమెకి ఏం చెప్తావు నువ్వు?
ఆహా, అది కరెక్టే దయాకర్ గారు, మీరు అన్నది
ఇంకా ఏం మాట్లాడతావు నువ్వు ఆమెతోని?
ఆమె
కరెక్టే, కానీ అవినీతి
మంచిగా ఇంకొకళ్ళు
చాలు, రచన అను
ఎక్కడుంది అని,
పిలిచి మాట్లాడి మంచిగా చర్చ Ten TV చర్చను కొనసాగించు.
చాలు, రచన అను అను చాలు, ఆమె ఈమె వద్దన్న.
అవినీతి అవినీతి ఎక్కడుంది అక్కడ అని.
అవినీతి అనేది నువ్వు నేను తేల్చేది కాదు కదా, ఏసీబీ తెలుస్తుంది కదా ఆయన.
అవినీతి ఉంటేనే కదా ఏసీబీ రావాలి, అవినీతి
అవినీతి అవినీతి
తేల్చే
జరిగితే రావాలి, తేల్చడానికి
ఏసీ
తేల్చేదానికి ఆగవా?
కాదు కదా,
నువ్వు నేను తేల్చేది
కాదు,
అవినీతి జరిగితే రావాలి.
కాదు.
తేల్చేదానికి ఆగవా?
ఏసీబీకి పని పాట లేదా?
తేల్చేదానికి ఆగవా?
మీ ఏసీబీకి పని పని పాట లేదా?
తేల్చేదాకా ఆగవా?
నువ్వు నేను ఎందుకు తేల్చాలా?
ఏం మాట్లాడతారా మిమ్మల్ని? ఇప్పుడు KTR అవినీతి పరుని చేసేసిరా మీరు మొత్తం.
ఏసీబీ ఎందుకు తేల్చాలా? ఏసీబీ చట్టంలోనే ఏసీబీ చట్టంలోనే చట్టం కిందనే ఇది రాకపోతే ఎందుకు తేల్చాలా?
ఇప్పుడు Ten TV చేసింది, కళ్యాణ్ చేసిండు, శ్రవణ్ చేసిండు, రచన చేసింది. ఇక మీరందరూ ఇప్పుడు KTR ముద్దాయిగా కాదు, అసలే తేల్చి పడేసారు, అవినీతి చేసినట్టు మీరే తేల్చారు కదా.
మీ
పర్సువేషన్ విషయంలో కూడా జాగ్రత్తగా మాట్లాడాలి మీరు. అడ్వకేట్లు అనే విషయం మర్చిపోవద్దు.
పర్సువేషన్ పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము.
పొలిటికల్ టాక్టిక్స్ కు పొలిటికల్ టాక్టిక్స్ కు ఇగ్నోరెన్స్
నేను this is this
ఇక్కడ ఏ
కు తేడా ఉంటది.
is this is unfair.
టాక్టిక్లు
రైట్ రైట్
కాబట్టి
No, this is
గీక్టిక్లు మీరు
మీరు ఇంకా
unfair.
మాట్లాడకుండ్రి.
ఇంకా అజ్ఞానంలో ఉంటే నేను
This is unfair.
పర్సువేషన్ విషయంలోనే మాట్లాడుతున్నాం మేము.
చేసేది ఏం లేదు. ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం కోల్పోయేటట్టుగా
ఈ
రైట్ శ్రవణ్ గారు,
మాట్లాడతా అంటే
ఆ,
Oh
మీ
కళ్యాణ్ గారు,
contradiction.
ఇష్టం, అది మీకు ఉన్న
స-
దయాకర్ గారు ఒక్క నిమిషం,
స్వేచ్ఛను
దయాకర్ గారు
No,
వాడుకోండి మీరు.
రచన గారు ఒక్క నిమిషం, ఒక్క
మాట్లాడు
mute mute
నిమిషం,
అయిపోతే మేము కూడా
mute చేయండి సార్, మ్యూట్ చేయండి
చెప్పండి,
డిబేట్లు ఉన్నాం, మేము కూడా
సార్. సార్
చెప్పండి శ్రవణ్ గారు
మాట్లాడుతుంది.
ఇప్పుడు సార్
ఉంటుంది.
రూపాయలు తారుమారు చేసిన వాళ్ళు స- ఆ, ఇది ఎట్లుందంటే,
రచన గారు చెప్పండి, మీరు ఈ ఓవరాల్ కంక్లూడ్ చేద్దాం. రచన గారు మీరు కంక్లూడ్ చేయండి.
అయితే నేను నేను జస్ట్ క్విక్లీ ఒక మూడు లీగల్ స్టేజ్,
ఈ మొత్తం మీరు మొత్తం విన్నారు, మీ పాయింట్ చెప్పండి, యాజ్ అడ్వకేట్ చెప్పండి.
అదే అదే ఆ పాయింటే చెప్తున్నా.
ఓకే,
జస్ట్ మూడు లీగల్ స్టేజెస్ లో కంక్లూడ్ చేస్తా. యాంటీ కరప్షన్ యాక్ట్ కింద, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద ఓ- ఒకవేళ కరప్షన్ జరిగింది అని ప్రైమా ఫేషా అంటే ప్రాథమికంగా అని ఇప్పుడే అన్నారు, అంటే శ్రవణ్ గారు అన్నారు, మీరు అన్నారు, ఇంకా ఆది శ్రీనివాస్ గారు కూడా అన్నారు. ప్రైమా ఫేషా కరప్షన్ జరిగిందని చూపెట్టాలంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ లో KTR ఇచ్చిన యాభై ఐదు కోట్లు లేకపోతే అరవై కోట్లు, దానికి
నలభై నలభై
నలభై నాలుగు
KTR కి అనిల్ ఆ, అనిల్ కుమార్ కి
నలభై నాలుగు కోట్లు,
నలభై నాలుగు
ఇంకో ఐఏఎస్ కి ఏమి లబ్ధి చెందింది
అరవై కూడా కాదన్నా.
నలభై నాలుగు
అనేది ప్రూవ్ చేయాలి. అక్కడనే వీళ్ళు ఫెయిల్ అయిపోయారు. అంటే డెఫినేషన్ ఆఫ్ కరప్షన్ నే వీళ్ళు మీట్ అయితలేరు. ఇక్కడ ఇంకోటి second step, continuation of contract. The contract one, the first phase of the contract successfully complete అయింది. సెకండ్ ఫేజ్ the వీళ్ళు మళ్ళీ నెగోషియేట్ చేస్తున్నారు. మళ్ళీ నెగోషియేట్ చేస్తున్నంత మాత్రాన అది కొత్త కాంట్రాక్ట్ కాదు. It is a continuation of an ongoing contract.
అవును.
దానికి కేబినెట్ ఆమోదం అని అంటున్నారు, అది కొత్తగా తీసుకొచ్చిండ్రు. నా అంచనా ప్రకారము దానికి కేబినెట్ ఆమోదం అవసరం లేదు, ఎందుకంటే ఫస్ట్ ఫేజ్ అప్పుడే వాళ్ళు కేబినెట్ ఆమోదాలు అవి అవన్నీ కంప్లీట్ చేసి ఉండాలి. Third third stage green co. Green co ఎందుకు పక్కకు జరిగింది? గ్రీన్ కో బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ కింద ఇచ్చింది. మీరు మీరు ఏసీ అంటే KTR కైనా లేకపోతే ఇంకో ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్స్ కైనా మీరు కరప్షన్ అంటే యాభై ఐదు కోట్లు చెల్లించిన దానికి వీళ్ళకు ఎన్ని కోట్లు వచ్చినాయని మీరు ఎలక్ట్రల్ బాండ్స్ కి అయితే మీరు ముడి పెడితే ఖచ్చితంగా ఓడిపోయే కేసే ఇది. ఎందుకంటే చంద్రచూడ్ గారు కూడా, the honourable supreme court కూడా ఎలక్ట్రల్ బాండ్స్ లో ఇటువంటి ప్రశ్నలు వస్తాయని చెప్పేసి ఇప్పటి నుంచి, అంటే ఇవాళ నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ ఇవ్వడము ఈ దేశంలో ఇల్లీగల్ అని చెప్పింది.
అవును,
ఎగ్జిస్టింగ్ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి ఏమి మాట్లాడలేదు. ఏ ఎలక్ట్రల్ బాండ్స్ ఏ పొలిటికల్ పార్టీస్ ని వాపస్ చేయమని అనలేదు.
లైవ్లో ఉన్నా.
ఇదే గ్రీన్ కో కంపెనీ కాంగ్రెస్ కి కూడా వేల కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ చెల్లించింది. So corruption prima facie case, they do not meet the definition.
right right రచన గారు, ఫైనల్గా ఫైనల్గా నాది ఒక చిన్న డౌట్.
అసలు కరప్షన్
మీరు చెప్తున్న ప్రకారం ఇందులో అవినీతే లేదు, ఇది కేసే కాదు, ఏం కాదు. యాజ్ అడ్వకేట్ మీరు సీనియర్ అడ్వకేట్ ఖచ్చితంగా చెప్తున్నారు.
it's ఎలక్షన్ ఒఫెన్స్ అండి, ఎలక్షన్ ఒఫెన్స్.
అంతే అంతే అదే చెప్తున్నారు.
ఆ ఎలక్షన్ ఒఫెన్స్ కూడా ఎందుకు కాదంటే, నేను జస్ట్ కంప్లీట్ చేసేస్తా కళ్యాణ్ గారు. ఎలక్షన్ ఒఫెన్స్ కూడా ఎందుకు కాదంటే, ఇది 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 రైతు బంధునో రైతు భరోసా లాగా ఆ ఎలక్షన్స్ కన్నా ముందు ఆ విడత ప్రజలకు పంపిణీ చేసుడు కాదు. ఇది ఇంటర్నలీ ఒక కాంట్రాక్ట్, ఒక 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 అవుట్ సైడ్ ఏజెన్సీతోని ఒక అదొక కాంట్రాక్ట్.
అవును
ఆ ఏజెన్సీ వచ్చి ఇక్కడ ఓటేసేది లేదు, లేకపోతే ఆ ఏజెన్సీతో జరిగిన కాంట్రాక్ట్ గురించి ఓట్ల అంటే ఓటర్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ పడేది లేదు. So it's not even an election offence.
రచన గారు, అలా అలాంటప్పుడు రచన గారు అదే అలాంటప్పుడు ఇందులో ఏమీ లేనప్పుడు ఎందుకు KTR భయపడుతున్నారు?
So ఏంది ఇది? కమర్షియల్ కాంట్రాక్ట్ గాన్ రాంగ్.
ఎందుకు అరెస్ట్ అవ్ అంటే అరెస్ట్ అవుతాను, జైల్లోకి పంపుతారు అంటే ఆహా నేను అనేది అది కాదు,
ఎవరు చెప్పారు భయపడుతున్నారు? ఎవరు? No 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 see see
భయపడుతున్నారో లేదో నాకు తెలియదు, కానీ
ఆయన అన్న మాటలకు అలాంటి అవకాశం ఉందా? నేను ఆయన అడ్వకేట్గా అడుగుతున్నా. అంటే జైలుకు పంపడానికి కానీ అరెస్ట్ చేయడానికి కానీ కక్షపూరితంగా అయిన అవకాశం ఉందా?
జైల్ కి జైల్ కి పంప జైల్ జైల్ కి పంపాలనుకుంటే, అరెస్ట్ చేయాలనుకుంటే దేని కిందనైనా అరెస్ట్ చేయొచ్చు సార్. లేకపోతే ఒక జైల్ కి పంపే సెక్షన్ ని పెట్టి మరీ అరెస్ట్ చేయొచ్చు.
ఓకే,
కానీ కానీ మీరు దీన్ని నేను మీకు త్రీ స్టేజెస్ లో చెప్పాను. అంటే జస్ట్ అబ్సల్యూట్లీ కరప్షన్ కరప్షన్ డెఫినేషన్ నే మీట్ అయితలేదు.
అవును అవును ఓకే
వాళ్ళకు లబ్ధి ఏం చెందిందో వీళ్ళు ఇంకా చెప్తలేరు.
రైట్ రైట్
ఆ లబ్ధి ఎలక్ట్రల్ బాండ్స్ అంటేనైతే అది ఎందుకు పనికిరాని argument.
అది చెల్లదు చెల్లదు. Right right thank you Rachana Reddy గారు.
So ఇక్కడ ప్రొసీజరల్ వైలేషన్
శ్రావణ్ గారు ఫైనల్గా
sir sir sir
తప్ప
right, ఇందులో అసలు
ఇప్పుడు
where is where is the offence, where is the corruption?
కేసే లేదని మీకు advocate Rachana Reddy గారు చెప్తున్నారు.
వారు చెప్పేది కాదండి.